Hi all, welcome to AnuTrends4U channel. సింపుల్గా లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ అనేది 1 మీటర్ తీసుకొని ఈ ఎడ్జెస్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండేటట్టు ఇలా పెట్టుకొని చూపిస్తున్నట్లు లైనింగ్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా ఇలా స్కేల్ తోటి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి లైన్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. Back part length 4.2 inches original length. Next half inch ఖర్చు కోసము ఇలా మార్కింగ్ ఇచ్చుకొని నెక్స్ట్ నడుం లూజ్ వచ్చేసి 32, 32ని 4గా డివైడ్ చేస్తే వచ్చే లెంత్ని కింద సైడు చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చుకోవాలి. 1 ఇంచ్ డాట్ కోసము, 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ కోసము మార్కింగ్ ఇచ్చుకొని ఎంత లెంత్ ఉందో అంత లెంత్ ఈ పక్కకు పెట్టుకొని స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ చూపిస్తున్నట్లు హాఫ్ ఇంచ్కి కరెక్ట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. 2.2 ఇంచెస్ నెక్ దగ్గర మార్కింగ్ ఇచ్చుకొని షోల్డరు 2.5.2 ఇంచెస్ ఇలా మార్కింగ్ ఇచ్చుకొని 6 ఇంచెస్కి రఫ్గా మార్కింగ్ అనేది ఇస్తున్నాను. ఇలా మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ లూజ్ అనేది స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి 38, 38ని 4గా డివైడ్ చేసి వచ్చే మెషర్మెంట్ని మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ 38కి హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి 4గా డివైడ్ చేసి వచ్చిన మెషర్మెంట్ని ఇక్కడ మార్కింగ్ ఇస్తున్నాను. 9.5.1 వచ్చింది. మార్కింగ్ ఇచ్చుకొని ఇప్పుడు ఆర్మ్ లూజు వచ్చేసి 18 ఇంచెస్, 18ని 2గా డివైడ్ చేసి 9 వచ్చింది. చూపిస్తున్నట్లు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు కింద నుంచి మార్కింగ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకని చూపిస్తున్నట్లు 2 పాయింట్స్ ఎక్కువ పైకి ఇలా పెట్టుకొని మెషర్మెంట్ అనేది ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఆరం దగ్గర నెక్స్ట్ చెక్ చేస్తున్నాను. ఇలా చెక్ చేసి చూస్తే కరెక్ట్గా వచ్చింది 9 ఇంచెస్ అనేది. నెక్స్ట్ ఎక్స్ట్రా ఖర్చు కోసము 2 ఇంచెస్ అనేది మార్కింగ్ ఇచ్చాను. చూపిస్తున్నట్లు ఇలా మెషర్మెంట్ అనేది కరెక్ట్గా చెక్ చేసుకొని స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్కి కింద సైడు 4.5 మార్కింగ్ ఇచ్చుకొని చూపిస్తున్నట్లు 2 పాయింట్స్ అనేది ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చుకొని పైన ఎంత వచ్చిందో దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని చూపిస్తున్నట్లు మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా స్కేల్ తోటి డ్రా చేసుకొని నెక్ రౌండ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకున్నాను. చూపిస్తున్నట్లు కట్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మెషర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి ఆది జాకెట్ నుంచి. ఇలా తీసుకునిందంటే ఆది జాకెట్టు పని లేకుండానే మెషర్మెంట్తోనే బ్లౌజ్ అనేది ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఇలాగా కట్ చేసేసుకోవడమే. బ్లౌజు కట్ చేసేటప్పుడు కంపల్సరీ ఐరన్ అనేది చేసుకోవాలి లైనింగు. ఇలా కట్ చేసిన తర్వాత టాకాలు ఇచ్చుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఫోల్డింగు చూపిస్తున్నట్లు వేసుకునిందంటే హ్యాండ్స్ తక్కువ లెంత్ ఉంది హైట్ అనేది అన్నప్పుడు ఇలా ట్రై చేయండి ఒకసారి. 8 ఇంచెస్కి ఫోల్డ్ చేసుకొని హాఫ్గా చూపిస్తున్నట్లు 2 లేయర్స్ ఇలా ఉండాలి. హాఫ్ ఇంచ్కి ఖర్చు కోసము ఇలా మార్కింగ్ ఇచ్చుకొని 7 ఇంచెస్ హ్యాండ్స్ లెంత్ ఇలా మార్కింగ్ ఇచ్చుకొని నెక్స్ట్ స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. హ్యాండ్స్ లూజ్ వచ్చేసి 6.2 ఇంచెస్, ఎక్స్ట్రా ఖర్చు కోసము 2 inches. Hand down 3.5 inch. 9 inches వచ్చినప్పుడు ఆర్మ్ లూజ్ అనేది 3.5 కంపల్సరీ పెట్టుకోవాలి. స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకొని సెంటర్కి హ్యాండ్ ఆర్మ్ లూజ్ అనేది 9 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకొని చూపిస్తున్నట్లు ఎక్స్ట్రా ఖర్చు కోసము 2 ఇంచెస్ మార్కింగ్ ఇచ్చుకొని 1.5 ఇంచు పైనుంచి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ 1 ఇంచ్ అనేది చూపిస్తున్నట్లు పైకి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని మార్జిన్ సెంటర్కి ఆ పక్క ఈ పక్క మార్కింగ్ నుంచి సెంటర్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని మళ్ళీ ఈ సెంటర్ నుంచి ఇంకో ఫోల్డింగ్, అంటే 3 డాట్స్గా వస్తాయి. ఆ పక్క ఈ పక్క 3 వస్తాయి. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ కర్వ్ అనేది నీట్గా తీయాలి. చూపిస్తున్నట్లు ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఇప్పుడు సెంటర్ మార్కింగ్కి హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఆ పక్క ఈ పక్క ఉన్న డాట్స్కి 2 పాయింట్స్ అనేవి మార్కింగ్ ఇచ్చుకొని చూపిస్తున్నట్లు కర్వ్ అనేది ఇలా తీయాలి. ఇలా తీసిందంటే హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ముడతలు రాకుండా. చూపిస్తున్నట్లు కట్ చేసేసుకోవడమే.
చాలా ఈజీగా కట్ చేయొచ్చు. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిందంటే హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది కటింగు. ఇది ఎక్కువ హ్యాండ్ లెంత్ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. చూపిస్తున్నట్లు హ్యాండ్ అనేది ఇలా సెట్ చేసుకొని టాకాలు ఇచ్చుకొని ఫ్రంట్ కర్వ్ అనేది తీస్తున్నాను. హైబ్రో షేప్లో రావాలి. ఇలాగా టాకా ఇచ్చుకొని హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. Next front part. Front part chest ఎక్కువ లేదు, స్ట్రైట్గా ఉంటుంది. అందుకనే ఈ ఫోల్డింగ్ అనేది వేసుకునిందంటే కటింగ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. చూపిస్తున్నట్లు కరెక్ట్గా షేప్ పట్టి దగ్గరికి ఫోల్డింగ్ అనేది వేసుకొని ఇలా మార్కింగ్ ఇచ్చుకొని చూపిస్తున్నట్లు అన్ని సైడ్లు ఇలా మార్కింగ్ ఇచ్చుకొని నెక్స్ట్ హాఫ్ ఇంచ్ ఈ సైడు డాట్ కోసం మార్కింగ్ ఇచ్చుకొని 12.5 లెంత్ ఫ్రంట్ పార్ట్ది మార్కింగ్ ఇచ్చుకొని ఇలాగా మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూపిస్తున్నట్లు ఆర్మ్ సైడు హాఫ్ ఇంచ్కి లోత్ అనేది ఇలా తీస్తున్నాను. ఇలా మార్కింగ్ ఇచ్చుకొని next front part neck length 7.5 inches చూపిస్తున్నట్లు ఇలా మార్కింగ్ ఇచ్చుకొని 2.5కి ఇక్కడి నుంచి మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా. ఇలాగా మార్కింగ్ ఇచ్చుకొని 1 ఇంచ్కి మార్కింగ్ ఇచ్చి స్కేల్ తోటి ఇలా మార్కింగ్ ఇస్తున్నాను. షోల్డర్ దగ్గర ఖర్చు కోసము హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ డ్రా చేసుకొని నెక్స్ట్ హుక్స్ పట్టీకి 4.2 ఇంచెస్ లెంత్, హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ ఇచ్చుకొని నెక్స్ట్ ఇక్కడ 2 పాయింట్స్ హుక్స్ పట్టీ కోసము ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ 3.5కి మార్కింగ్ ఇచ్చుకొని చూపిస్తున్నట్లు 2 ఇంచెస్ కింద డాటు ఇలా మార్కింగ్ ఇచ్చుకొని కింద సైడు కంపల్సరీ స్ట్రైట్గా ఒక లైన్లో వచ్చేటట్టు చూసుకోవాలి డాట్స్ మాత్రము, లేదంటే స్టిచ్ చేసేటప్పుడు అటు ఇటు క్రాస్గా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సైడ్ మార్కింగ్ అనేది కరెక్ట్గా షేప్ పట్టి ఎంత ఫోల్డ్ చేస్తామో అంత లెంత్ అనేది ఇక్కడ వదిలేసి మిగిలింది మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చుకొని ఫ్రంట్ పార్ట్ లూజ్ అనేది ఇక్కడ కొలుచుకొని కరెక్ట్గా మార్కింగ్ ఇచ్చుకొని ఎక్స్ట్రా ఖర్చు అనేది మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ డాట్ కోసం 2 ఇంచెస్ ఇక్కడ చూపిస్తున్నట్లు మార్కింగ్ ఇచ్చుకోవాలి. హాఫ్ ఇంచ్ కిందకు వదిలేసి సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకొని టేప్ తోటి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని పైనుంచి డాట్ ఎప్పుడు తీయకూడదు, కింద నుంచి తీయాలి. ఇక్కడ నుంచి 2.5.2 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. ఆర్మ్ దగ్గర కరెక్ట్గా కరువు తీసిన దగ్గర మార్కింగ్ ఇచ్చుకొని చూసుకోవాలి. 3 డాట్స్ ఒకటే లెంత్లో గ్యాప్ అనేది ఉండాలి. చూపిస్తున్నట్లు చెక్ చేసుకొని 4 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత స్కేల్ తోటి డాట్స్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. కట్ చేసేసుకోవడమే, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ పాయింట్స్ అనేవి అర్థమైందంటే కటింగ్ అనేది చాలా ఈజీ. ఫ్రంట్ పార్ట్ అందరికీ ఇలాగా స్ట్రైట్గా రాదు, కొంతమంది క్రాస్గా ఉంటుంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇంకా లెంత్ ఎక్కువ ఉంటుంది. ఇది స్ట్రైట్గా ఉంది ఫ్రంట్ పార్ట్ అనేది. ఇలా కట్ చేసేసుకోవడమే, చాలా ఈజీగా కట్ చేసేసుకొని నెక్స్ట్ టాకాలు ఇచ్చుకోవాలి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా టాకాలు ఇచ్చుకొని 3 సైడ్స్ ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ షేప్ పట్టీ కోసము మార్కింగ్ ఇచ్చుకోవాలి. మార్కింగ్ ఇచ్చుకొని షేప్ పట్టీ అనేది కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ హుక్స్ పట్టీ, కాజా పట్టీ కోసము పీస్ అనేది ఇలా కట్ చేసేసుకుంటున్నాను. Next blouse piece original cloth అనేది బార్డరు 2 సైడ్స్ ఒకటే లెంత్ వచ్చినప్పుడు, పీసు లెంత్ ఉన్నప్పుడు ఇలా ఒకసారి కట్ చేయండి. చాలా ఈజీగా కటింగ్ అనేది అయిపోతుంది ఫాస్ట్గా. చూపిస్తున్నట్లు సెట్ చేసుకొని ఫాస్ట్గా కట్ చేసేసుకోవడమే. ఒకటే లెంత్ బార్డర్ వచ్చినప్పుడు 2 సైడ్స్ బ్లౌజ్ పీసు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. చూపిస్తున్నట్లు ఇలా కట్ చేసేసుకోవడమే, చాలా ఈజీగా కటింగ్ అనేది అయిపోతుంది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిందంటే కటింగ్ అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు.
షేప్ పట్టీ పీస్ అనేది సైడు మిగిలిపోయిన క్లాత్లోంచి తీసుకునిందంటే కరెక్ట్గా సరిపోతుంది. నా వీడియోస్ అనేది ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. అలా చేస్తే నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చూపిస్తున్నట్లు ఇలా ఈజీగా బ్లౌజ్ అనేది కట్ చేసేసుకోవడమే. సిల్క్ క్లాత్లైనా లైనింగ్ క్లాత్లైనా ఇలా పిన్స్ పెట్టుకునిందంటే కటింగ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. అటు ఇటు క్లాత్ అనేది జరగదు. లైనింగ్ క్లాత్ కంటే ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇంతే, చాలా ఈజీగా కటింగ్ అనేది అయిపోయింది. హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి నేను ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టి హుక్స్ పట్టి ఒరిజినల్ క్లాత్ అనేది కట్ చేసేసుకున్నాను క్రాస్ పీస్తో సహా. క్రాస్ పీస్ అనేది ఇలా ఉండాలి, ఇలా క్రాస్గా సాగుతూ ఉండాలి. అప్పుడే హెమ్మింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.